హాయ్ అండి అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి రాగిపిండితో ఊతప్పం అండి. రాగిపిండి ఊతప్పం అయితే చేస్తున్నాను. దీన్ని ఎలా చేసుకోవాలి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటి అనేది మనమైతే ముందుగా చూసేద్దాము. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న మాట అండి. మీరు ఈరోజే మొదటిసారిగా నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ అండి ఇది. చాలా ఆరోగ్యానికి అయితే మంచిది. బ్రేక్ఫాస్ట్ ఐటమ్ మనం ఉదయం పూట ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే చకచక చేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు నేను చూపిస్తాను. నేను ఒక 100 గ్రాములు అయితే రాగిపిండి తీసుకున్నాను. ఒక 100 గ్రాములు, ఒక 50 గ్రాములు సుమారు అంటే ఒక 50 అటుకులు ఒక గంట ముందే నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఒక 4-5 చెంచాలు పెరుగు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, ఒక పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర. దీనిలోకి కలర్ కోసం చూడడానికి మన కలర్ కనిపించాలి, మంచిగా నీట్గా ఉండాలనుకుని కొద్దిగా నేను పసుపు అయితే వేస్తున్నానండి. మీకు అవసరమైతే వేసుకోండి, లేదంటే లేదు. రుచికి సరిపడా సాల్ట్, జీలకర్ర, ఒక చెంచాడు రాగిపిండి అయితే ఒకే ఒక స్పూను బొంబాయి రవ్వ అండి. ఇది ఒక స్పూన్ బొంబాయి రవ్వ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని మొత్తం మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు నేను ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకుంటున్నాను. ఇందులో ఫస్ట్ రాగిపిండి, బొంబాయి రవ్వ వేసుకుంటున్నాను. తర్వాత నానబెట్టుకున్న అటుకులు, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర. కొంచెం జీలకర్ర, మిక్సీ పెట్టే పని లేకుండా అప్పటికప్పుడు ఇంట్లో పిండిలు ఏమీ లేనప్పుడు రెడీమేడ్గా 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చండి ఈజీగా. అందులో రాగిపిండితో చేస్తాను, పెరుగు కూడా వేసుకుంటున్నానండి. కొంచెం పసుపు, కొంచెం పెరుగు అయితే వేసేసాను. ఇప్పుడు ఇది మొత్తం కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ బాగా కలుపుకోవాలి. రాగిపిండి నార్మల్గా తినాలి అంటే ఏ రకంగా చేయాలన్నా కూడా తినరు కదండి. అందుకని ఇలా చేసి పెట్టుకుంటే డైలీ బియ్యపిండి దోశలే కాకుండా హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇది కొంచెం పలచగా మనకు ఊతప్పంలా రావాలి కాబట్టి కొంచెం గట్టిగా కలుపుకోవాలి, మరీ లూజ్ అవ్వకూడదు పిండి అయితే. కొంచెం వాటర్ అయితే వేసుకుందామండి. ఇలాగైతే సరిపోద్దండి. ఇప్పుడు దీని మీద మనం మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే సరిపోద్దండి. 10 నిమిషాలు అయితే నానబెట్టుకోవాలి. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఓకే అండి, ఇప్పుడు మనకు పిండి అయితే 10 నిమిషాలు నానింది. ఇప్పుడు స్టవ్ వెలిగించి పెనం అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు పెనం కొంచెం హీట్ ఎక్కాలి. మనం దీని మీద ఇప్పుడు ఊతప్పం అయితే వేసేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, పెనం వేడెక్కింది, ఆయిల్ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇదిగో పిండి చూడండి, ఇందాక మనం కలిపినప్పుడు అంత గట్టిగా ఉంది కదా, 10 నిమిషాలు నానేసరికి కొంచెం అయితే లూజ్ వచ్చేసిందండి. ఇప్పుడు ఈ పిండితో మనం ఊతప్పం అయితే వేసేసుకుందాము. మరీ పలచగా కాకుండా కొంచెం దళసరిగా ఉండేలాగా అయితే మనం పెనం మీద ఒత్తుకోవాలండి. అలాగని మరీ ఎక్కువ మందమైనా కూడా లోపలైతే ఉడకదు, సరిపడి మందంతో.
నీట్గా ప్రెస్ చేసుకొని ఇప్పుడు దీని మీద పైనుండి కొద్దిగా తురిమిన క్యారెట్ కలర్ఫుల్గా కనిపించడం కోసం కొంచెం కొత్తిమీర, ఇప్పుడు కొద్దిగా ఒక్క చుక్క నూనె అయితే తీసుకొని మొత్తం చుట్టూ సన్నగా అప్లై చేసుకొని సన్న మంట మీద కంపల్సరిగా 5 నిమిషాలు అయితే పడుతుందండి ఇది కాలడానికి. కంగారు లేకుండా నిదానంగా సన్న మంట మీద సిమ్లో పెట్టి 5 నిమిషాల తర్వాత చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, 5 నిమిషాలు అయితే అయింది. ఇప్పుడు మన ఊతప్పం ఎంతవరకు వచ్చిందో చూద్దాము. చక్కగా ఎర్రగా అయితే కాలిందండి. ఇప్పుడు దీన్ని రెండో వైపు అయితే ఫోల్డ్ చేసుకుందాము. మళ్ళీ ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టేసుకుందాము. అయిపోయినట్టేనండి. ఇక 5 నిమిషాల తర్వాత మళ్ళీ చూపిస్తాం. ఒకసారి చూద్దామండి. ఓకే అండి, మన healthy and tasty super duper రాగిపిండి ఊతప్పం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని నేను సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకుంటానండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. మన ఊతప్పం అయితే రెడీ అయింది. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా, ఫైనల్గా మన రాగిపిండి ఊతప్పం అయితే రెడీ అయిపోయిందండి. నేను కారపొడి అల్లం చట్నీతో అయితే సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. అసలు చూడడానికి చూడండి ఎంత కలర్ఫుల్గా అయితే ఉందో. మీరు కూడా ఒకసారి అయితే చేసుకుని తినండి ఫ్రెండ్స్. ఈజీ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసేసుకునేది. ఇడ్లీ పిండి, దోశ పిండి రెడీగా మనకి ఇంట్లో లేనప్పుడు చక్కగా ఇలా క్విక్గా చేసేసుకొని అయితే తినచ్చు. మీరు కూడా చేసుకొని తినండి, ఎంజాయ్ చేయండి. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. ఈ రోజుకి ఇంతేనండి వీడియో. మరో మంచి రెసిపీతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.